తల్లికి వందనం కూటమి పార్టీకి లాభమా నష్టమా? ఎందుకంటే ఆ పథకాన్ని ఆల్రెడీ అమలు చేస్త అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి తల్లికి వందనం వల్ల పార్టీకి మైలేజ్ వస్తుందా లేకపోతే పార్టీకి నష్టమా ఏంటనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే కనుక మీరు లైక్ చేయండి, ఎందుకంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం రాష్ట్రం అంతా చూడాలి కాబట్టి మీరు లైక్ చేయండి. అంతేకాదు కొత్తగా మన ఛానల్ చూస్తే పక్కగా సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నేను అడుగుతున్నా, దాన్ని సదా గౌరవిస్తా. తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేసినటువంటి కూటమి పార్టీకి ఈ పథకం వల్ల లాభమా నష్టమా, మంచి జరిగిందా చెడు జరిగిందా, మీ అభిప్రాయం తెలియజేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే లైక్ చేయండి, నాకు మోటివేషన్ ఉంటుంది, ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, షేర్ చేయండి కుదిరితే. కాబట్టి తల్లికి వందనం ఈ పథకం వల్ల పార్టీకి లాభమా నష్టమా అంటే కనుక తల్లికి వందనం పథకం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకమే, ఎవరు అవునన్నా కాదన్నా సరే. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రారంభించినప్పుడు చాలా విమర్శలు అయితే వచ్చాయి తల్లికి వందనం గురించి. అప్పట్లో అమ్మకు వందనం అన్నారు, అమ్మఒడి అన్నారు. కాబట్టి ఆ అమ్మఒడి పథకం వల్ల చాలా విమర్శలు అయితే వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారికి. అంతే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ విపరీతంగా పెరిగింది ఎంటైర్ మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ అమ్మఒడి పథకం ద్వారా. ఏంటంటే కనుక ఓటు హక్కు లేని పిల్లలకి ఇంత చేయడం అనేది ఏ ముఖ్యమంత్రి చరిత్రలో చేసి ఉండడం. ఎందుకంటే పిల్లల కోసం ఇలాంటి పథకాలు కానీ, అలాగే నాడు నేడు ఇలా కొన్ని పథకాలు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అంటే ఓటు హక్కు లేని పిల్లల కోసం ఇంతగా చేయటం ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసి ఉండడం నాకు తెలిసి, ఒకవేళ చేస్తే వేరే ఇంకా ఆ స్థాయిలో చేయలేదని నా అభిప్రాయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ అమ్మఒడి అనే పథకాన్ని చాలామంది విమర్శించారు. విమర్శించిన వారిలో లోకేష్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కాబట్టి అమ్మఒడిలో విమర్శించడానికి ఏముందంటే కనుక పదిహేను వేలు అన్నావు కదా, అంటే విద్యార్థికి వచ్చి పదిహేను వేలు అన్నావు కదా, పదిహేను వేలు ఇచ్చావా అనేది కనుక లోకేష్ గారు చాలా సందర్భాల్లో మాట్లాడటం జరిగింది. పదిహేను వేలుని పదమూడు వేలు ఇచ్చావు, పద్నాలుగు వేలు ఇచ్చావు, ఏంటి ఒక వెయ్యి, ఆ మిగిలిన వెయ్యి ఏది జే ట్యాక్స్ కింద పోయిందా? జే ట్యాక్స్ అంటే జగన్ ట్యాక్స్, కాబట్టి జే ట్యాక్స్ కింద పోయిందా అని ఆ రోజునే చాలా విమర్శలు అయితే చేయడం జరిగింది. ఆయన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ ఖాతాలో ఆల్రెడీ ఆయన ట్వీట్లు చేయడం జరిగింది. ట్వీట్లతో చెలరైపోయాడని చెప్పాలి లోకేష్ గారు అప్పట్లో. కాబట్టి ఈ అమ్మఒడి గురించి, కాబట్టి అమ్మఒడి మీద చాలా విమర్శలు అయితే వచ్చాయి. కాబట్టి కావ ఏదో కంటి తుడుపు చరిపి చరిగా చేసావంతే, ఇది అందరికీ ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చావు, ఇంట్లో ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నావు కదా అన్నాడు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక అనడం నేను అనలేదు, కానీ కొంతమంది భారతీరెడ్డి గారు ఇలా కొంతమంది నాయకులు అయితే కనుక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఆ తల్లికి అమ్మఒడి ఇస్తామని చెప్పేసి అని అనడం మాత్రం వాస్తవమే. కాబట్టి అంతమందికి ఇవ్వలేమని మొత్తానికి కార్యరూపం దాల్చుకున్న తర్వాత ఏంటో ఆలోచించుకున్నారో తెలియదు, కానీ సర్లే ఇద్దామనే ఉద్దేశం ఉంది కాబట్టి ఎంటైర్లో రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబంలో ఖచ్చితంగా ఒక విద్యార్థికి మాత్రం ఇవ్వాలి.
రాష్ట్రం ఉన్న ప్రతి కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రం ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక ఒక విద్యార్థికి మాత్రం ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ షరతులన్నీ ఉన్నాయా అంటే కనుక అన్నీ ఉన్నాయా అని అంటే ఉన్నాయని అంటున్నారు యాక్చువల్గా అయితే కనుక, కొన్ని అయితే లేవు అని కొంతమంది మాట్లాడతారు. మొత్తానికి ఎలాగైతేనండి చాలా విమర్శల మధ్య అమ్మ ఒడి పథకం బీభత్సమైన సక్సెస్ అయితే కనుక చూసింది అప్పుడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అదే అమ్మఒడి పథకాన్ని కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం అని పేరు మార్చి ఆ పేరుతోటి పథకాన్ని అయితే కనుక దాన్ని తీసుకురావడం జరిగింది. తీసుకురావడంలో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం ఎగ్గొట్టారు అని అయితే కనుక లోకేష్ గారు అన్నారు, చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఒక సంవత్సరం పోయింది. వాస్తవంగా మాట్లాడాలంటే లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం ఎగ్గొట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే కనుక కూటమి ప్రభుత్వంలో కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టేసినట్టే. ఎందుకంటే యాక్చువల్గా అయితే లాస్ట్ ఇయర్ ఇవ్వాలా ఇవ్వాలా ఎగ్గొట్టేశారు. కాబట్టి అంటే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేలు అని చెప్పి పద్నాలుగు వేలు ఇస్తానన్నారని, పద్నాలుగు వేలు ఐదు వందలు అని కొంతమంది ఇలా రకరకాలుగా మాట్లాడారు. ఇప్పుడు పదిహేను వేలు ఇస్తాం అని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వంలో పదిహేను వేలు కాదు పదమూడు వేలు ఇస్తున్నారు. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఆ రోజు జగన్ గారు ఇవ్వలేదు కదా, మేమే ఇవ్వట్లేదు అన్నట్టుగా మాట్లాడతారు. కాబట్టి ఈ షరతులు ఏంటయ్యా బాబు నా తెలియగలుగుతాను. చదువుకునే పిల్లోడికి చదువుకునే పిల్లోడికి ఇంట్లో ఉండే కరెంటు బిల్లుకి సంబంధం ఏంటి అని చాలామంది మాట్లాడతారు. నేను ఒక వీడియో చేశా, కరెంటు బిల్లులు కొంప ముంచేశాయి అని ఒక వీడియో చేశా. ఆ వీడియోలో ఇంచుమించుగా ఒక రెండు మూడు వందల మంది కామెంట్లు పెట్టుంటారు. రెండు మూడు వందల కామెంట్లు ఏంటంటే మూడు వందల యూనిట్లు దాటిందని, మాకు ముగ్గురు పిల్లలున్నా ఇద్దరు పిల్లలున్నా మొత్తం మాకు అమ్మఒడే లేకుండా పోయింది, తల్లికి వందనం లేకుండా పోయింది అని కామెంట్లు చాలా ఉన్నాయి. వాళ్ళు పెట్టిన కామెంట్ల మీద ఒక వీడియో చేస్తాను ఖచ్చితంగా తర్వాత. కాబట్టి ఆ కామెంట్లు అన్నీ చదివితే నాకు తెలిసింది ఏంటంటే కనుక కొంతమందికి రెండు వందల యూనిట్లు వచ్చినా సరే మూడు వందల యూనిట్లు అని వచ్చి క్యాన్సిల్ చేశారని అన్నారు. మొత్తానికి నాకు తెలిసి షరతుల్లో మూడు వందల యూనిట్లు అయితే కనుక రద్దు అవుతుంది. వాస్తవంగా అయితే కనుక మూడు వందల లోపు యూనిట్లు వస్తే కనుక రద్దు అవ్వదు, వాళ్ళు క్యాన్సిల్ చేయరు. మరి అది ఎలా జరిగిందో అది వాళ్ళకే తెలియాలి కానీ. కాబట్టి ఈ రకంగా తల్లికి వందనం అనే పథకం మీద ఇలాంటి విమర్శలు పదిహేను వేలు ఇస్తామని పదిహేను వేలు ఇస్తామని తక్కి తగ్గించి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అని అన్న లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు పదిహేను వేలు ఇస్తామని అన్నారు, రెండు వేలు తగ్గించి ఇచ్చారు. కాబట్టి వీళ్ళని ఎవరు విమర్శించారా అంటే కనుక విమర్శించట్లా. కాబట్టి ఏం జరిగింది అంటే కనుక విమర్శ అనేది ఎలా ఏం చేసి జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వైసీపీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్లో ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. పదిహేను వేలు ఇస్తానన్నారు కదా, ఆ రెండు వేలు ఏమైనాయి, పదమూడు వేలు ఇచ్చారు, ఈ రెండు వేలు ఎవరి జోబుల్లోకి వెళ్ళి అని అయితే కనుక నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఒక కామెంట్, ఒక ట్వీట్ అయితే పెట్టడం జరిగింది. దాని మీద ఆయన కూడా స్పందించారు. అది మీరు ఖచ్చితంగా మీరు తల్లికి వందనం అనేది ఆ పథకం పార్టీకి లాభమా నష్టమా అంటే కనుక లాభం ఎంత ఉందో నష్టం కూడా అంతే ఉంటుంది. లా లాభం ఎంత జరిగిందో నష్టం కూడా అంతే జరుగుతుంది అనేది నేను అనగలను. ఎందుకంటే అంటే రాని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ఎందుకంటే ముప్పై లక్షల మంది సుమారు అని వైసీపీ పార్టీ చెప్తున్నా ఏదైతే యుడైస్ అనే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ ద్వారా ముప్పై లక్షల మందికి ఏకనామం పెట్టారంటే కనుక వాళ్ళందరూ వ్యతిరేకమైనట్టేగా ఒక్క ముక్కలో చెప్పాలంటే. కాబట్టి ఎవరెవరికి రాలేదు, ఏదో కరెంటు బిల్లు సాకు చూపించి చాలామందికి లెగ్గొట్టేశారు తల్లికి వందనం అని చాలామంది కామెంట్లు నాకే చాలామంది పెట్టారు. కరెంటు బిల్లు సాకు చూపించి చాలామందికి తల్లికి వందనం అనేది ఎగ్గొట్టేశారు. కాబట్టి ఎగ్గొట్టిన వాళ్ళందరూ వ్యతిరేకమే కదా నన్ను అడిగితే. కాబట్టి పార్టీకి దానివల్ల లాభం ఎంత ఉందో నష్టం కూడా అంతే లెవెల్లో ఉంది. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వందలు వెయ్యో కట్ చేసి ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ కట్ చేయరిక నుంచి పదిహేను వేలు అంటే పదిహేను వేలు యాజ్ ఈజ్గా గంపకొత్తగా అకౌంట్లు వేసేస్తారు అని చాలామంది అనుకున్న మాట వాస్తవమే కాదా అనుకున్నారు చాలామంది. కాబట్టి అలా జరగల. ఇక్కడ కూడా రెండు వేలు కటింగ్ జరిగినాయి. ఆ రెండు వేలు పోను మిగిలిన పదమూడు వేలు అయితే కనుక అకౌంట్లు వేశారు. కాబట్టి ఒకటి మెచ్చుకోవాలా, ఎలా అంటే చేస్తే చేశారని చెప్పి చెప్పుకోవాలా. ఇంటికి ఒక్కళ్ళే ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, కూటమి ప్రభుత్వం అలా చేయాల. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చాయి, షరతులన్నీ కరెక్ట్గా ఉంటే కనుక. ఒకవేళ లేకపోతే లేదని కూడా చెప్పలేం. కాబట్టి ఎక్కువ మందికి అయితే వేయడం జరిగింది. ఎక్కువ మందికి ఇచ్చాం కదా అని చాలా ఎక్కువ మందికి ఎకరామం పెట్టడం కూడా తప్పే అంటాను నేను. ఎక్కువ మందికి మనం ఇచ్చాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద మేము ఎక్కువ ఇచ్చామని చెప్పి చెప్తున్నారు లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. ఎక్కువ ఇచ్చారంటే కనుక అప్పటికి ఇప్పటికీ రెండు మూడు సంవత్సరాలు అవుతుంది కదా గ్యాప్ వచ్చి, ఈ లోపల పిల్లలు స్కూల్లో జాయిన్ అయ్యి ఉంటారు, తరగతుల్లో జాయిన్ ఇలా పెరుగు పెరుగుతుంది సంఖ్య, సంవత్సరం సంవత్సరానికి పెరిగినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతుంది కదా. ఆ రకంగా పెరిగిన విద్యార్థులందరికీ మీరు ఇచ్చే ఇవ్వచ్చు కాక, కానీ ఎంతైతే ఎక్కువ మందికి ఇచ్చారో కట్ చేసిన వాళ్ళ సంఖ్య కూడా అంతే ఎక్కువ ఉంది అనేది ఎక్కువగా ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణ. కాబట్టి ఈ ఏదైతే ముప్పై లక్షల మందికి ఎగనామని అన్నారో వాస్తవంలోకి వెళ్తే కనుక ముప్పై లక్షలు ఉంటే కనుక ఖచ్చితంగా అది పార్టీకి తీవ్రమైన నష్టమే. లేదు ముప్పై లక్షలకు మేము ఎగనామం పెట్టలేదు, వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి ఆ వెబ్సైట్లో ఆల్రెడీ ఎల్కేజీ వాళ్ళు ఉంటారు, యూకేజీలో వాళ్ళు ఉంటారు, నర్సరీ వాళ్ళు ఉంటారు, అందరికీ కలిపి అది ఫిగర్ అది ఉంది అని అయితే కనుక లోకేష్ గారు చెప్పడం జరిగింది. అదే నిజమైతే కనుక అది వేరేలా ఉంటుంది అప్పటిక. కాబట్టి యూడైస్లో ఉన్నది ఎనభై ఏడు పాయింట్ నలభై రెండు అంటే ఎనభై ఏడు లక్షల నలభై రెండు వేల మంది విద్యార్థులు యుడైస్లో వెబ్సైట్లో ఉన్నది సంఖ్య. కాబట్టి ఏటా యాక్చువల్గా అయితే కనుక దీనికి కావాల్సింది పదమూడు వేల నూట పన్నెండు కోట్లు. కానీ ఇప్పుడు ప్రభుత్వం పతికించి ప్రకటించింది ఎంత? ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు. కాబట్టి ఈ రకంగా చూసుకుంటే చాలామందికి అన్యాయం జరిగినట్టే, కాబట్టి వాళ్ళందరూ కూడా వ్యతిరేకమైనట్టే. కాబట్టి ఈ రకంగా చూసుకుంటే పార్టీకి మళ్ళీ నష్టమే. కాబట్టి మంచి ఎంత ఉందో చెడు అంతే ఉంది, కాబట్టి లాభం ఎంత ఉందో నష్టం అంతే ఉంది అనేది చెప్పొచ్చు. మెయిన్ నన్ను అడిగితే కనుక రాజకీయ పార్టీలు ఎక్కడ దెబ్బతింటారంటే కనుక ఇలాంటి పథకాల విషయంలోనే చాలామంది దెబ్బతింటాయి. ఎందుకంటే లాభం ఎంత ఉంటుందో నష్టం కూడా అంతే ఉంటుంది. అది నా అభిప్రాయం. కాబట్టి చూస్తున్నా మీరు అందరూ కూడా మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి, చాలామందికి అవసరమైన వీడియో. అంతేకాదు కొత్తగా మనం ఛానల్ చూస్తే పక్కాగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.